Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం అసలు Promissory Note అనేటటువంటి కేసుల్లో ఫోర్ ట్వంటీ అనే కేసులను ఫైల్ చేయడం అనేది జరుగుతుందా? ఒకవేళ ఫోర్ ట్వంటీ కేసులను ఫైల్ చేసినట్టయితే అవి నిలుస్తాయా? అసలు దీనివల్ల ఏ రకమైనటువంటి పర్యవసానాలు కేసు ఫైల్ చేస్తున్నటువంటి వ్యక్తి ఎదుర్కొంటారనేది ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా మిత్రులందరూ కూడా దయచేసి మన Law Social Media ని దయచేసి ఆదరించి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా, షేర్ చేయాల్సిందిగా, లైక్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇక ఈరోజు అంశంలో కనుక మనం వెళ్ళినప్పుడు ప్రామిసరీ నోట్లను కనుక మనం చూసినప్పుడు అందులో ఎవరైనా ఒక వ్యక్తికి మనం అమౌంట్ ఇచ్చినప్పుడు ఆయన దగ్గర నుంచి ఇన్స్ట్రుమెంట్ని మనం రాయించుకోవడం అనేది జరుగుతుంది. అందులో చాలా రకాలైనటువంటి విధి విధానాలు ఉంటాయి. దాని ప్రకారం మాత్రమే మీకు గత ఎపిసోడ్లో అసలు Promissory Note ఎలా రాయాలి, ప్రామిసరీ నోట్లు రాసేటప్పుడు ఏ రకమైన జాగ్రత్త వహించాలి అనేది కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం, అసలు Promissory Note అనేటటువంటిది క్రిమినల్ కేసులా సివిల్ కేసుల్లోకి వస్తాయా అనేది ఒకసారి కనుక పరిశీలిస్తే ప్రామిసరీ నోట్లు పూర్తిగా సివిల్ నేచర్లో ఉండేటటువంటి కేసులు. దీన్ని ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం, దీన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇది సివిల్కి సంబంధించినటువంటి కేసులు. అయితే Promissory Note తాలూకా కాల వ్యవధి ఎంత ఉంటుంది? Promissory Note అనేదానికి కాల వ్యవధి మూడు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. అంటే రాసిన దగ్గర నుంచి ఎంతైతే డేట్ వేశారో అక్కడ నుండి మూడు సంవత్సరాల కాల వ్యవధి మాత్రమే ఉంటుంది. ఈ మూడు సంవత్సరాలు దాటిన ఒక్కరోజు కూడా అది చెల్లుబాటులోకి రాదు. కాబట్టి Promissory Note అనేది సివిల్ నేచర్లో ఉంటుందనే విషయం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఈ గ్రామీణ ప్రాంతంలో ఉండేటటువంటి వ్యక్తులకి ఈ విషయంపై కొంత అవగాహన లేకపోవడం వలన వారు ఇలాగా ఎవరికైనా అమౌంట్ ఇచ్చినప్పుడు తిరిగి రిటర్న్గా ఇవ్వకపోయినప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాల్లో వారు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, పోలీస్ స్టేషన్లో ఈ రకంగా మా దగ్గర అమౌంట్ తీసుకున్నాడు, అయినా మా దగ్గర Promissory Note ఉంది, అయినప్పటికీ కూడా మాకు తిరిగి డబ్బులు ఇవ్వట్లేదని చెప్పి కేసులు ఫైల్ చేయడం అనేది జరుగుతుంది. దీని మీద పోలీసులు కొన్ని ప్రాంతాల్లో అవగాహన కల్పిస్తున్నప్పటికీ కొంతమందికి తెలియకపోవడంతో ఏ విధంగా మారింది అని అంటే అసలు డబ్బులు తీసుకున్న వ్యక్తి డబ్బులు తిరిగి ఇవ్వకపోవడంతో అదేదో చీటింగ్ కేసుగా భావించి దాన్ని ఫోర్ ట్వంటీలో కేసు కట్టించడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాంటి సందర్భాల్లో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, Promissory Note తాలూకా కాల వ్యవధి మూడు సంవత్సరాలు ఉంటుంది. కానీ మీరు ఈ కేసు ఏదైతే ఉందో దాన్ని ఫైల్ చేయడానికి మీరు పోలీస్ స్టేషన్ల చుట్టూ ఈ కేసు ఫైల్ చేయడానికి ఫోర్ ట్వంటీ కేసుల్లో ఫైల్ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు అది సుమారు సంవత్సరం పాటు నడిచే అవకాశాలు ఉంది. ఏ రకంగా అంటే కేసు కంప్లైంట్ ఇవ్వాలి, కంప్లైంట్ ఎఫ్ఐఆర్ కింద వాళ్ళు ఫైల్ చేస్తారా లేదని తెలీదు. ఎందుకంటే పోలీసుల తాలూకా పని భారం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటి కేసుల్లో వెంటనే పిలవచ్చు, పిలవకపోవచ్చు, కొంత టైం పడుతుంది. ఏం లేదు, ఒక రోజు తేడాతోటి కేసులు వీగిపోయేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఒక ప్రామిసరీ నోటుకి మూడు సంవత్సరాల కాల వ్యవధి ఉన్నది అని అంటే ముందు కరెక్ట్గా మూడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యే ముందే మీరు అప్పటి వరకు అమౌంట్ ఈయన ఇస్తాడని చెప్పి చూసి ఒకవేళ ఇవ్వని పక్షంలో కేసు ఫైల్ చేసేటప్పుడు ఆ కేసు అనేది ఏమవుతుంది అని అంటే వాళ్ళు పిలిపించి మాట్లాడతామని చెప్పి పోలీసులు సిట్టింగ్ ఏర్పాటు చేస్తాం, లేదంటే మీ విలేజ్ ఎల్డర్స్ దగ్గర మాట్లాడదామని చెప్పి ఇన్ని రకాల ప్రయత్నం జరిగేలోపే ఆ Promissory Note తాలూకా వ్యాలిడిటీ లిమిటేషన్ అనేది పోవడం జరుగుతుంది. కాబట్టి సివిల్ కేసుల్లో Promissory Noteకి సంబంధించిన కేసుల్లో ఫోర్ ట్వంటీ కేసులు అనేవి ఫైల్ చేయడం జరగదు. అది ఓన్లీ ఎప్పుడు జరుగుతాయి అని అంటే ఏదైనా చెక్కులు ఇచ్చి చెక్ బౌన్స్ కేసుల్లో కనుక మీరు ఫోర్ ట్వంటీ కేసులు ఫైల్ చేసుకోవడానికి ఆ ప్రావిజన్ ఉండే అవకాశం ఉంది. కానీ ఏదైతే ప్రా ఈ Promissory Note ఇస్తున్నారో Promissory Noteలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సివిల్ నేచర్లో ఉండే కేసుల్లో మీకు ఎఫ్ఐఆర్ నమోదయ్యే అవకాశాలు లేవు. పూర్తిగా ఇది గుర్తుపెట్టుకోవాలి. దీని ప్రకారం మాత్రం మీరు ఏదైనా Promissory Note రాయించుకోవడం, వెంటనే మీరు విత్ ఇన్ త్రీ ఇయర్స్లో లిమిటేషన్ యాక్ట్ ప్రకారం మూడు సంవత్సరాలు మీరు ఫైల్ చేయాలి. మూడు సంవత్సరాల తర్వాత మీరు Promissory Note ఫైల్ చేసినా అది కోర్టులో నెంబర్ అవ్వవు. ఒకవేళ ఎవరైనా అలా చేయిస్తారన్నా కూడా దయచేసి మోసపోకండి. ఎందుకంటే లిమిటేషన్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది, దానికి చాలా క్లియర్గా కొన్ని డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి. దాని ప్రకారం మాత్రమే ఇది ఫైల్ చేయడం అనేది జరుగుతుంది. చెక్ అనేది కనుక మీరు గమనిస్తే చెక్కి మూడు నెలల కాల వ్యవధి ఉంటుంది. అదేవిధంగా Promissory Noteకి మూడు సంవత్సరాల కాల వ్యవధి ఉంటుంది. ఈ వేరియన్స్ మీరు తెలుసుకోవాలి. మూడు సంవత్సరాల కాల వ్యవధుల్లోనే మీరు కేసులు ఫైల్ చేసుకున్నట్టయితేనే మీరు దాని మీద కోర్టులో సూట్లు ఫైల్ చేసుకోవడం, దాని మీద ఫర్దర్గా మీరు ట్రయల్ నిర్వహణ చేసుకోవడం, మీ డబ్బులు మీకు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ స్టేషన్ల చుట్టూ పెద్దల చుట్టూ ఈ రకమైన సెటిల్మెంట్లు జరుగుతాయని చెప్పి తిరిగేటప్పుడు మీరు టైం వృధా అవడమే కాకుండా మీకు అనవసరంగా మీరు డబ్బు రాకపోగా తిరిగి ఉన్న Promissory Note కూడా చెల్లుబాటు పోయేటటువంటి విధానం ఉండదు. కాబట్టి దయచేసి అందరికీ ఒకసారి తెలియజేసేది, Promissory Noteలు విత్ ఇన్ త్రీ ఇయర్స్ మేనర్లో మాత్రమే మీరు వేయాలి. అలా వేయని పక్షంలో మీరు ఆ చెక్ ఆ Promissory Note అనేది పోవడం జరుగుతుంది. కాబట్టి విత్ ఇన్ టైంలోనే Promissory Noteలు ఫైల్ చేయండి. దానికి సంబంధించి కోర్టు ఫీజులు అనేవి ఉంటాయి. కోర్టు ఫీజులు కట్టండి. కోర్టు ఫీజులు కట్టినట్టయితే సిఎఫ్ అని అంటాం దాన్ని. ఆ కోర్టు ఫీజులను కనుక మనం పే చేసిన తదుపరి మనకి కోర్టు వారి నెంబర్ ఇస్తారు. తర్వాత మీరు వారి మీద ఏ రకంగా ప్రొసీజర్ ఫాలో అవుతారు అనేది కోర్టులోనే నిర్వహణ అనేది జరుగుతుంది. దయచేసి ఈ రకంగానే మీరు ఫాలో అవ్వాలని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో నమస్కారం.